ఏంటి అంటే ఇదొక డ్రామానా? లేదంటే తెలుసుకుంటుందా? అవసరం ఉందని గుర్తించిందా ప్రభుత్వం?
చంద్రబాబు గారు నోరు మెదిపి చెప్పాలి. అది ఆయన నోరు మెదపనంత వరకు ఇది నడుస్తూనే ఉంది.
హ్మ్. అంటే దీని మీద కూడా ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయలే వాలంటీర్లకు సంబంధించి.
అంతే అంతే.
హ్మ్. హ్మ్.
బేసిక్గా బాబు గారు ఇచ్చిన హామీ 10,000 రూపాయలు ఇస్తాం అన్నటువంటి ఆయన నోటి నుంచి వచ్చిన హామీ పదే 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 చెప్పుకొచ్చారు.
డైరెక్ట్‌గా ఆయన నోటి నుంచి వచ్చిన హామీ. అవును.
అదే మాట అదే అదే విషయాన్ని పదే పదే మళ్ళీ చెప్పుకొచ్చింది పవన్ కళ్యాణ్.
హ్మ్. అవును.
సమాధానం చెప్పాల్సింది వాళ్ళిద్దరు.
హ్మ్.
మాట తప్పను మడమ తెప్పను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు చేసి ఒక జాబ్ క్యాలెండర్ సిపిఎస్ విషయంలో తేడా వచ్చిందని మనం మాట్లాడుతున్నాం.
హ్మ్. అవును.
వీళ్ళు చెప్పిన దాంట్లో ఇప్పటికే తల్లికి వందనం ఎగిరింది, అదే సందర్భంలో రోడ్లు అంటే పీపీపీపీకి వెళ్ళిపోయింది.
హ్మ్. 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 ఎళ్ళిపోయింది.
ఇట్లాంటి స్టేజీల్లో మార్పులు కాదు ఇది, యూ టర్నులు కూడా కాదు, జెడ్ టర్నా ఎక్స్ టర్న్ అర్థం కానంతటి స్థాయిలో ఉంది.
హ్మ్. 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 భారీ టర్న్ అది. హ్మ్.
2.5 నెలలకే ఇది.
హ్మ్. అవును.
అట్లాంటిది ఇప్పుడు ఈ విషయంలో ఎందుకు నోరు మెదపట్లేదు వీళ్ళు?
హ్మ్.
ఇప్పుడు కూడా నిన్నగాక మొన్న కూడా చంద్రబాబు గారు ఏం చెప్తున్నారు, పెన్షన్లు టైంకి ఇచ్చేస్తున్నాం మేము అని చెప్తున్నారు.
హ్మ్. ఒకటో తారీఖున ఇచ్చేస్తున్నాం.
ఇంకోటి, ఆ డ్యూటీ ఎవరికి వేశారు? సచివాలయ సిబ్బందికి వేశారు.
సచివాలయం. అవును. అంతే. హ్మ్.
దాన్ని ఏమన్నా మార్చారా?
హ్మ్. లేదు. హ్మ్.
ఇప్పుడు ఈ అధికారులు ఏదన్నా అంటే తమకెందుకు వస్తుందిలే అన్న ఉద్దేశంతో తమకెందుకు వచ్చిన గొడవ అని చెప్తున్నారా?
హ్మ్. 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 హ్మ్.
లేదా వీళ్ళు మొన్న వాలంటీర్లు కేసు ఇది బిగిన్ చేశారు,
అవును. ఈ నెలాఖరికి ఏదో డెడ్‌లైన్ ఏదో కూడా పెట్టినట్టున్నారు ప్రభుత్వానికి.
పెట్టి కంప్లైంట్ కోర్టుకు వెళ్తానికి సిద్ధపడ్డారు.
హ్మ్. ఏస్తా. హ్మ్.
మరి ఆ విషయంలో ఏమన్నా భయపడి మాట్లాడుతున్నారు?
అంటే వాలంటీర్‌లకి అక్కడ కేసు విషయంలో కూడా ఒక డౌట్. అంత అవకాశం ఉంటదా? వాళ్ళేం ప్రభుత్వ ఉద్యోగులు కాదు. లేదంటే ఔట్‌సోర్సింగ్ కూడా కాదు. జస్ట్ వాళ్ళని సేవకులుగా మాత్రం అప్పుడు ప్రభుత్వం తీసుకుంది. దానికి కూడా ఏదో టర్మ్ ఉంది. టైము రెన్యువల్ టైమ్ కూడా అయిపోయిందని ఏదో దానికి సంబంధించి. ఇంకా అలాంటప్పుడు ఎలా వీళ్ళు ప్రొసీడ్ అవుతారు?
ఖచ్చితంగా ఉంటుంది.